రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. 55 జీవో రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గత కొన్ని రోజులుగా విద్యార్థులు ధర్నా నిర్వహిస్తున్నారు. నిన్న ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్న సమయంలో పోలీసులు ఏబీవీపీ నేతలను అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ విద్యార్థులకు మద్దతు తెలియడానికి వెళ్తున్న సమయంలో పోలీసులు కానిస్టేబుల్ ఝాన్సీ జుట్టు పట్టుకొని లాగింది. ఈ ఘటనపై ఏబీవీపీ నేతలు భగ్గుమన్నారు. యూనివర్సిటీ భూములను హైకోర్టుకు దారదత్తం చేయడమే కాకుండా శాంతియుతంగా ధర్నా చేస్తున్న విద్యార్థులపై పోలీసులు అమానుష చర్యలు నిరసిస్తూ ఏబీవీపీ నేతలు యూనివర్సిటీ బీసీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
ఎట్లా చెప్తారు సార్ మిమ్మల్ని కాదని? మీరే డైరెక్ట్ చెప్తున్నారంట. మీ జీవితాలు ఉన్నాయి మీకు, ఇంటర్ మార్క్స్ ఏమో ప్రాజెక్ట్ చూసుకున్నాం, ఎట్లా చెప్తారు సార్ మీరు?
సార్ మీ
సార్ ఒకటే సార్.
సార్ మీ భూమి తీసుకుంటున్న 100 ఎకరాల భూమి తీసుకుంటున్న రేవంత్ రెడ్డి ధర్నా చౌక్ లో నిరసన తెలుపుకోమని చెప్పి ఆయన ధర్నా చౌక్ ఫ్రీ చేసింది సార్. అటువంటి యూనివర్సిటీలో ధర్నా ఏమైంది సార్? ఇది భారతదేశం కాదు సార్, భారతదేశంలో భాగం కాదా? ప్రజాస్వామ్యం ఇక్కడ ఉండదా? నిరసన తెలిపే ఎవరికైనా ఉంటుంది సార్. వాళ్ళ భూమి పోతే వాళ్ళ బాధ, వాళ్ళ భూమి పోతే వాళ్ళకి ఏం నష్టపోయలేదు సార్. వచ్చే తరాల విద్యార్థులు నష్టం జరుగుతుందని కన్సర్న్ తోటి, మీకు లేని కన్సర్న్, మీకు లేని సోయి, మీకు లేని ఆలోచన విద్యార్థులకు వస్తే వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మీరు వాళ్ళని బెదిరిస్తారు సార్. మీరు వాళ్ళకి బ్యాకింగ్ ఉండాలి, వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ చేయాలి. మీరు విద్యార్థులు మేము ప్రభుత్వంలో ఉన్నాం, మీరు ధర్నా చేయండి అని చెప్పాలి.
సార్ సార్ నిజంగా సార్ మీరు ప్రొఫెసర్లు అయినందుకు ప్రభుత్వంతో ఉంటారా సార్?
అటువంటి ఎట్లా బెదిరిస్తారు సార్ మీరు?
మీరు విద్యార్థుల పక్షాన ఉండాలి. ఒక్కసారి ఆలోచించండి సార్, రాత్రి నిద్రపోయేటప్పుడు ఆలోచించండి. ఒక్కసారి మీరు ఆలోచించి విద్యార్థుల భవిష్యత్తు అడుగుతుంది. మా యూనివర్సిటీకి రిజిస్టర్ చేసింది గిందుకేనా? వీసీ సార్ చేసింది గిందుకేనా? ప్రభుత్వానికి భూములు ఇద్దామనా?
అది కాదు, ఇది యూనివర్సిటీయా సార్?
ఇదా సార్, ఇదా సార్ ప్రొఫెసర్ అయి ఉండి ఏముంది సార్ మీకు?
పిల్లల్ని బెదిరించడం సార్, ఇది యూనివర్సిటీయా సార్? సార్.